ప్రేమైన సోదరి సోదరిమణులకు అందరికీ కూడా ముందుగా ఖమ్మం ఐద్వా జిల్లా కమిటీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒకసారి
ఈరోజు సావిత్రిబాయి జయంతి సందర్భంగా ఐద్వా ఆధ్వర్యంలో సాపంతి భోజనాలని కార్యక్రమాన్ని ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దీనికి వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అట్లాగే సావిత్రిబాయి జయంతి 194వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మన జిల్లా కార్యవర్గ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు మన భారతి గారు, అట్లాగే జిల్లా కార్యదర్శి బండి పద్మ ఇద్దరు కూడా దండ వేయాల్సిందిగా కోరుతున్నాం. సావిత్రిబాయి.
ఇటు చూడండి, పట్టుకోండి.
వర్ధిల్లాలి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం, వర్ధిల్లాలి అఖిల భారత మహిళా సంఘం. సాపంతి భోజనాలను జయప్రదం చేయండి. ఐద్వా ఆధ్వర్యంలో సాపంతి భోజనాలను, ఐద్వా ఆధ్వర్యంలో సాపంతి భోజనాలను, సావిత్రిబాయి జయంతి సందర్భంగా సాపంతి భోజనాలను సాధిద్దాం. ఆశయాలను సాధిద్దాం. సావిత్రిబాయి గారి ఆశయాలను. కుల మతాలకు వ్యతిరేకంగా పోరాడదాం, పోరాడదాం. కుల మతాలకు వ్యతిరేకంగా, కుల మతాలకు వ్యతిరేకంగా కలిసి
కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని, కాపాడుకుందాం మహిళా హక్కులను, కావాలి మహిళలకు విద్య.
కాపాడుదాం మత సామరస్యాన్ని, కాపాడుదాం మత సామరస్యాన్ని.
పూలే జయంతి నిన్న 3వ తారీఖులో జనవరి 3న జరిగింది. ఐద్వా ఆధ్వర్యంలో జరిపాము. ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకొని సహపంక్తి భోజనాలు ఐద్వా ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ఐద్వా సంఘంగా ఏర్పాటు చేసుకున్నాము. అయితే మత సామరస్యాన్ని కాపాడాలని కులమతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ప్రజలందరూ కూడా ఒకటే అనే సింబాలిక్గా ఈరోజు మహిళలందరం కూడా కలిసి సహపంక్తి భోజనాల కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఐద్వా పిలుపులో భాగంగా ఇక్కడ చేసుకుంటున్నాము. సావిత్రిబాయి పూలే గారు ఆనాడు మనకు దాదాపు 194 సంవత్సరాల క్రితమే మత సామరస్యం కాపాడాలని, కులాలకి మతాలకు అతీతంగా ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉండాలండి, అట్లాగే వెనకబడిన తరగతులకి ముఖ్యంగా మహిళలకి విద్య అందించాలని ఆనాటి నుంచి పోరాటం చేసిన ఫలితంగా ఇప్పటికీ కొద్దో గొప్ప మహిళలకి ఒక మంచి సమాన అవకాశాలు విద్యలో కానీ దీంట్లో కానీ జరుగుతున్నాయి. కానీ అయినా కూడా ఇప్పటికీ చాలా ప్రభుత్వ పాఠశాలని ప్రభుత్వం మూసేస్తూ ఉన్నది. బాలికల విద్యని పెంచాలని, అట్లాగే బాలికలకి ఉపాధిలో కానీ రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో కూడా మహిళలకి అవకాశాలు కల్పించాలని ఆనాడే సావిత్రిబాయి పూలే గారు కోరుకున్నారు. ఆ విధంగా సావిత్రిబాయి పూలే గారి ఆశయాల్ని ముందుకు తీసుకోవడం కోసం ఐద్వా ప్రతి సంవత్సరం కూడా సావిత్రిబాయి పూలే జయంతిని జరుపుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు సహపంక్తి భోజనాలు ముస్లిమ్స్ మహిళలు, అట్లాగే దీంట్లో క్రిస్టియన్ మహిళలు, హిందూ మహిళలు అందరూ కూడా దీంట్లో పాల్గొన్నారు. ఈ సహపంక్తి భోజనాలని జయప్రదం చేయాల్సిందిగా కూడా మేము మహిళా సంఘానికి ఇచ్చిన పిలుపులో, ఖమ్మం జిల్లాలో ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ ప్రోగ్రాం జరుగుతూ ఉంది.
ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ ముందుగా ఐద్వా ఖమ్మం జిల్లా కమిటీ వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, సావిత్రిబాయి పూలే జయంతి దాదాపు నిన్న ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో 30 నుంచి 40 సెంటర్ల వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈరోజు ప్రత్యేకంగా సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఖమ్మం జిల్లా ఐద్వా కమిటీ ఆలోచించి ఇప్పుడు ఏదైతే ప్రస్తుత ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి వ్యవహారం ఎట్లయితే ఉందో దానికి భిన్నంగా ఇవాళ హిందూ భావజాలాన్ని ఉన్నటువంటి మహిళల మీద రుద్దుతున్నటువంటి క్రమంలో మనువాద సిద్ధాంతాన్ని ముందుకు తీసుకొస్తున్నటువంటి తరుణంలో సావిత్రిబాయి పూలే దాదాపు 200 సంవత్సరాల క్రితం ఏదైతే తను అణగారిన వర్గాలకు, కులాలకి, మతాలకి అతీతంగా ఏదైతే పేద ప్రజల కోసం తను తన శక్తి వంచన లేకుండా పనిచేసి బాలిక విద్య కోసం ఎట్లయితే కృషి చేసిందో, అణగారిన వర్గాల కులాలకి ఆరోగ్యం బాగలేకపోతే కూడా విద్య ఆరోగ్యం పట్ల తను ఏదైతే శ్రద్ధ వహించి తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ప్రాణాలు అర్పించినటువంటి ఒక వీర వనిత సావిత్రిబాయి పూలే. ఆవిడ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ మనకి కులాలకి మతాలకి భిన్నంగా అన్ని కులాల మతస్థులు, అన్ని రకాల అన్ని మతాల్లో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఒకే సమభావనతో ఉండాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ ఐద్వా ఈ కార్యక్రమాన్ని తీసుకొని ప్రోగ్రాం నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి హాజరైన అన్ని రకాల మతాలకు సంబంధించినటువంటి వారందరూ వచ్చినందుకు వారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ సపంక్త కార్యక్రమాల్లో నిర్వహించడానికి వచ్చినటువంటి ఝాన్సీ గారు, లక్ష్మి గారు, వసుంధర గారు వీరందరూ కూడా పిలవగానే విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో అందరం కూడా పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఈ రకమైన కార్యక్రమాన్ని చేపట్టడం అనేది, ఐద్వా చేపట్టడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మనుషులు కీలకంగానే కులాలు మతాలు అనేది కాదు. కులాలు మతాల వలన మనుషులు విడిపోతారు ఎప్పుడూను. కానీ మనుషులు మనుషులే, అందరికీ కళ్ళు ముక్కు చెవులు నోరు అన్నీ ఒకటే. కానీ మధ్యలో వచ్చిన ఈ కులాలేంటి, ఈ మతాలేంటి, అట్లా కాదు, అందరూ చదువుకోవాలి అని 200 సంవత్సరాల క్రితమే చెప్పింది. దాని తర్వాత మాచర్లని పరిపాలించిన పల్నాడుని పరిపాలించిన బ్రహ్మనాగన్న, తర్వాత నాయకురాలు బ్రహ్మనాయుడు, నాయకురాలు నాగమ్మ, అప్పట్లో సహపంక్తి భోజనాలు ఎక్కువగా ఉండేవి. ఆ తర్వాత కాలంలో చాపకూడు అని అంటారు. నెక్స్ట్ పుచ్చలపల్లి సుందరయ్య గారు కమ్యూనిస్టు మహిళల్ని కానీ, అట్లనే కమ్యూనిస్టు కార్యకర్తల్ని కానీ వ్యవసాయ కార్మిక సంఘంలో పెద్ద ఎత్తున ఈ సహపంక్తి భోజనాలని ప్రవేశపెట్టారు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఒకటే సమస్య ఉంటుంది. ఆ సమస్యకి కలిసి రావాలి అని అంటే నీ కులం వాళ్లే రావాలి, నా కులం వాళ్లే రావాలి అనేది లేదు. అంటే అందుకని మనం సావిత్రిబాయి పూలే ఆశయాల్ని ముందుకు తీసుకుంటూ ఆ తర్వాత క్రమంలో వచ్చిన వాళ్ళు కూడా చేశారు. ఇప్పుడు సావిత్రిబాయి పూలే సందర్భంగా ఐద్వా కూడా అటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. మన ఇంటి దగ్గర, మన బజార్లో, మన ఫ్రెండ్స్ ఒక్కోసారి మన ఇళ్ళకి రారు, అందరం కలిసి వచ్చి ఒక చోట కూర్చొని తినవచ్చు. ఇప్పుడు స్కూళ్ళల్లో అందరూ కలిసి తెచ్చుకుంటారు, కానీ అందరూ పంచుకుంటారు. అర్థమైందా? పంచుకునే సిస్టమ్ ఉండాలి. అందుట్లో అందరూ వివిధ కులాల వాళ్ళు ఉంటారు. నేను నీ పక్కనే కూర్చుంటాను, నా పక్కన కూర్చోవద్దు అనేది లేదు. అంతకుముందు ఉండేది కూర్చోనీయకుండా ఉండటం అంబేద్కర్ కాలంలో. అయితే ఆ తర్వాత రాజ్యాంగం వచ్చిన తర్వాత రాజ్యాంగం అనేది ఎవరు రాసుకున్నారు? బిఆర్ అంబేద్కర్ నాయకత్వాన జరిగింది. అందుట్లో హక్కుల్లో ఏంటి? మహిళల హక్కులు ప్రధానంగా ఉండాలి, అన్నిటా మహిళ సమానంగా చూడబడాలి. ఆ రోజు సావిత్రిబాయి ఏదైతే చెప్పిందో అది భారతదేశాన్ని ఇప్పుడు పరిపాలించే పాలకులు ఆ రాజ్యాంగాన్ని రద్దు చేయాలని చూస్తున్నారు, అమలు చేయకుండా మహిళల్ని బానిసలుగా ఉంచాలని చూస్తున్నారు. అది కాదు మన లక్ష్యం. అర్థమైందా? అందుకని ఐద్వా కార్యక్రమాల్లో కూడా మీ బజార్లలో నా సజెషన్ ఏంటంటే, మేము తెలంగాణ ప్రజా సంస్కృతి కార్యక్రమం తరఫున మేము చెప్పదలుచుకుంది, నలుగురైతే నలుగురు, ఐదుగురైతే ఐదుగురు సహపంక్తి భోజనాలు భోంచేయండి. వీళ్ళేంటి కూర్చొని తిన్నారు అని అంటే ఐద్వా చేపట్టమన్నది అని చెప్పొచ్చు. అర్థమైందా? కాబట్టి తప్పనిసరిగా అట్లాంటి కార్యక్రమాన్ని, ఇట్లాంటి కార్యక్రమాన్ని మీ ఇంటి దాకా, మీ గుమ్మం దాకా, మీ బజార్ దాకా తీసుకెళ్తారని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు.